మౌంట్ అబూలోని అంధుల శిక్షణా సంస్థలో నా అనుభవాల గురించి ఇంతకు ముందరి వీడియోలో విన్నారు కదా. ఆంధ్రా బ్యాంకులో నాకు ఉద్యోగ అవకాశం ఎలా వచ్చిందో ఇప్పుడు మీరు వినండి. మౌంట్ అబూలో శిక్షణని మధ్యంతరంగా వదిలేసి చేపరా తిరిగి వచ్చాక ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తుంటే కొంతమంది తెలిసిన ఉపాధ్యాయులు నన్ను కలెక్టర్ ఆఫీసుకి సహాయం అర్థిస్తూ ఒక ఉత్తరం పంపించమని సలహా ఇచ్చారు. కలెక్టర్ ఆఫీసు వాడు నాకు ఏదన్నా ఉద్యోగం చూపిస్తారేమో అని వాళ్ళు ఆశపడ్డారు. ఇతనికి ఏదన్నా ఉపాధి చూపించండి అన్న సిఫార్సుతో కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు నేను పంపించిన ఉత్తరాన్ని స్వయం ఉపాధి శిక్షణా కేంద్రానికి పంపించారు. కానీ ఒక అంధుడికి ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలో, ఎలాంటి ఉపాధి చూపించాలో వాళ్ళకి తెలియదు. దాని గురించి ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి మార్గనిర్దేశకాలు లేవు. కలెక్టర్ ఆఫీసు వాళ్ళు ఏమీ చేయలేక ఇలాంటి ఉత్తరాలు మాకు పంపిస్తుంటారు. మీకు మేము చేయగలిగే సహాయం ఏమీ లేదు. మా ఆఫీసుల చుట్టూ తిరగకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి అని ఆ ఆఫీసు వాళ్ళు మాకు ఒక ఉచిత సలహా మాత్రం ఇచ్చారు. అందరూ నా చుట్టూ తిరిగి నాతో కబుర్లు చెప్పి నాకు ఇష్టమైన పొలాల వెంట, కొండల వెంట, తోటల వెంట తిప్పి నన్ను ఒక మామూలు మనిషిని చేస్తున్నారు. ఊర్లో జరిగే ప్రతి పండగలోనూ ఉత్సవంలోనూ నేను పాల్గొంటున్నాను. చిన్నపిల్లలు కూడా మా ఇంటికి వచ్చి నాతో పాఠాలు చెప్పించుకోవడం మొదలుపెట్టారు. నా మనోవ్యాధికి నేను వాడుతున్న మందులు కూడా సత్ఫలితాలను ఇవ్వడం మొదలుపెట్టాయి. మొదటికంటే ఇప్పుడు బాగా నిద్రపోగలుగుతున్నాను. కానీ అప్పుడప్పుడు ఆ డిప్రెషన్ లక్షణాలు నాలో బయటపడుతూనే ఉండేవి. నాకు అంధత్వం పూర్తిగా సంక్రమించిన తర్వాత నా పట్ల సమాజం యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చింది. చాలామంది సానుభూతి, దయ, జాలి చూపించేవారు. కొంతమంది నా అవసరం గమనించి సహాయ సహకారాలు అందించేవారు. మరికొంతమంది అయ్యో పాపమని అంటూ పెదవి విరిచి వెళ్ళిపోయేవారు. కొంతమంది నన్ను అసలు పట్టించుకునేవారు కాదు. కొన్ని చర్చలలో నేను కల్పించుకుంటే కొంతమంది నాకేసి చిరాగ్గా చూసేవారు. చదువుకున్నవారు కూడా చర్చలలో నేను చెప్పే సలహాలు, అభిప్రాయాలు సరియైనవైనా నిర్లక్ష్యం చేసేవారు. అయితే నేను అక్కడే ఉండాలనుకునేవారు కూడా లేకపోలేరు. వాళ్ళు నన్ను మాట్లాడటానికి ప్రోత్సహిస్తూ ఉండేవారు. కొంతమంది నాతో అసలు మాట్లాడేవారు కాదు. కానీ నా గురించి నాతో ఉన్న స్నేహితుల్ని వివరాలు అడుగుతూ ఉండేవారు. ఇంతకుముందు నేనంటే అభిమానం గలవారిలో కూడా కొంతమంది నా చూపు పోయాక నన్ను పట్టించుకోవడం మానేశారు. కొంతమంది మాత్రం నేను చెప్పిందే వేదంగా భావించి నా సలహాలను అడుగుతూ ఉండేవారు. నా మీద తెలియని వాళ్ళు వేసే జోకులు తగ్గిపోయాయి. నేను జోకులు వేస్తే కొంతమందికి ఆశ్చర్యం కలుగుతోంది. కళ్ళు పోయినా ఇతడు ఎలా నవ్వగలుగుతున్నాడు అనేది వాళ్ళ సమస్య. కొంతమంది బంధువులు నన్ను చూడటానికి వచ్చి నన్ను వారి ముందు కూర్చోబెట్టుకుని గట్టిగా బోరుమని ఏడ్చేవారు. అది వారు సానుభూతి చూపించే పద్ధతట. ఇప్పటికి కూడా ఫలానా సినిమా యాక్టరు ఫలానా సామాజిక సంస్థకు వెళ్ళి వారితో మాట్లాడుతూ ఏడ్చేస్తున్నారని మీడియాలో వింటుంటాము. మీడియా కూడా ఆ విషయాన్ని చాలా గొప్పగా చెప్తుంది. నా ఉద్యోగ జీవితంలో కూడా ఇటువంటి వారు చాలామంది కలిశారు. అంధత్వం సంభవించిన కొద్ది రోజుల్లోనే జీవితం నాకు చాలానే నేర్పింది.
ఒక కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా దాన్ని అధిగమించడానికి వేరే మార్గాలు ఎన్నుకోవాలన్న జ్ఞానం అంత చిన్న వయసులోనే అలవాటు పడటం వల్ల నా చూపు పూర్తిగా పోయిన తర్వాత కూడా నేను అతి త్వరలో ఆ డిప్రెషన్ నుంచి బయటపడగలిగాను. ఎందుకంటే నిన్నటిదాకా ఒంటి కన్నుతో అన్నా చూడగలిగిన సుందరమైన ప్రకృతిని ఇప్పుడు చూడలేక అంధకారంలో మునిగిపోవడాన్ని భరించడం చాలా కష్టం. ఇప్పుడు నా కళ్లతో సప్తవర్ణాలు చూడలేను. నలుపు రంగు మాత్రమే నాకు సర్వస్వం. కానీ చూపు ఉన్నప్పటికంటే అంధత్వం వచ్చిన తర్వాతే నేను ఎక్కువ పుస్తకాలు చదవగలిగానంటే అతిశయోక్తి కాదు. అది కంప్యూటర్లు వచ్చాక అభివృద్ధి చెందిన సాంకేతిక పరిజ్ఞానం యొక్క గొప్పదనం. ఇప్పుడు కళ్ళు చేయగలిగే పనులన్నీ కంప్యూటర్ కానీ స్మార్ట్ ఫోన్ కానీ చేస్తోందంటే ఆశ్చర్యం లేదు. కంప్యూటర్ మాకు పుస్తకాలు చదివి వినిపిస్తుంది. మేము టైపు చేసేటప్పుడు ఎలా రాస్తున్నామో చదివి వినిపిస్తుంది, అది ఏ భాషలో అయినా సరే. అందుకే నేను నా చూపు పోయిందన్నమాట ఎప్పుడో మర్చిపోయాను. ఎవరన్నా పనిగట్టుకుని జ్ఞాపకం చేస్తే అవునా అని అనుకుంటాను. ఐక్యరాజ్యసమితి 1981వ సంవత్సరాన్ని అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం అంటే international year of the disabled persons కింద ప్రకటించింది. ఆ ప్రకటనలో ప్రపంచంలోని అన్ని దేశాలతో పాటు మన దేశం కూడా సంతకం చేసింది. జెనీవాలో అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరం సందర్భంగా ప్రపంచ దేశాధినేతల సమావేశం జరిగినప్పుడు మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా అక్కడికి వెళ్లారు. ఆ సమావేశం నుంచి వచ్చిన తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ దేశంలోని అన్ని ప్రభుత్వ రంగ సంస్థల అధిపతులను పిలిచి అంధుల సంక్షేమం కోసం ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అంధులని మన దేశంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎవరూ వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. వాళ్ళలో ఎంతమంది చదువుకున్నారో, ఎంతమంది అనాథలలాగా ఉన్నారో కూడా మనకి తెలియడం లేదు. గ్రామాల్లో కూడా చాలామంది అంధులు ఎవరి ప్రోత్సాహమో దొరక్క అట్టడుగున పడి ఉన్నారు. ప్రపంచంలో చాలా చోట్ల అంధులు మంచి మంచి ఉద్యోగాల్లో ఉంటే మన దేశంలో అంధుల గురించి ఇంతవరకు మనం ఎలాంటి చర్య చేపట్టలేదు. లాభనష్టాల మాట పక్కన పెట్టి మీరు కూడా కొంతమంది అంధులని ఉద్యోగాల్లోకి తీసుకోండి అని ఆవిడ ఆ సమావేశంలో చెప్పారు. అంధులకి మనం ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వగలం అని ఆ సమావేశానికి వచ్చిన వాళ్ళు అడిగారట. ముందర కొంతమంది అంధులని ప్రయోగాత్మకంగా మీ సంస్థలో ఉద్యోగాల్లోకి తీసుకోండి. వాళ్ళు మీ దగ్గరికి వచ్చాక అంధులు ఎలాంటి పనులు చేయగలరో మీకు అర్థమవుతుంది. మీ ఉద్యోగుల్లో చూపు బాగున్న వాళ్ళు ఎంతమంది మాత్రం సవ్యంగా పనిచేస్తున్నారు, వీళ్ళు ఏం పనిచేస్తారు అన్న అనుమానం ఇప్పటినుంచి మీకెందుకు? ఇప్పుడు చేర్చుకున్న కొద్దిమంది అంధులు సమాజానికి ఉపయోగపడితే తర్వాత వచ్చే అంధులకి ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వాలో కూడా మనకు తెలుస్తుంది. అందుకని ప్రయోగాత్మకంగా మీరందరూ మీ సంస్థలలోకి కొంతమంది అంధులని ఉద్యోగాల్లోకి చేర్చుకోండి అని ఆవిడ చెప్పారు. ఆ సమావేశం తర్వాత 1981-82వ సంవత్సరంలో బ్యాంకింగ్ రంగంలోనే మొట్టమొదటగా ఆంధ్రా బ్యాంక్ అంధులను ఉద్యోగంలోకి తీసుకోవాలన్న సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది.
10వ తరగతి మొదటి తరగతిలో పాస్ అయిన అంధులు ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయి ఉంటే వాళ్ళ జాబితా పంపించమని హైదరాబాదులో ఉన్న బర్కతపురాలోని ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి ఆంధ్రా బ్యాంకు ఉత్తరం రాసింది. 10వ తరగతి మొదటి తరగతిలో పాస్ అయిన అంధులు లేరు, కానీ రెండో తరగతిలో పాస్ అయిన వాళ్ళు మాత్రం ఉన్నారు అని ఎక్స్చేంజ్ వాళ్ళు బ్యాంకుకి ఉత్తరం రాశారు. ఆ తర్వాత విశాఖపట్నం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి 10వ తరగతి మొదటి తరగతిలో పాస్ అయిన అంధుల జాబితా పంపించమని ఆంధ్రా బ్యాంకు ఇంకొక ఉత్తరం రాసింది. 10వ తరగతి మొదటి తరగతిలో పాస్ అయిన అంధుడు ఒక్కతనే ఉన్నాడు, రెండవ తరగతిలో పాస్ అయిన వాళ్ళు ఇంకొక 11 మంది ఉన్నారు అని వాళ్ళు 12 మంది పేర్లతో ఒక జాబితా పంపిస్తూ ఆంధ్రా బ్యాంకుకు ఉత్తరం రాశారు. ఆ జాబితాలో 10వ తరగతి మొదటి తరగతిలో పాస్ అయిన అంధుడిని నేనొక్కడనే ఉన్నాను. అప్పుడు Andhra bank staff department deputy general manager DN Murthy గారు మా 12 మందికి గుమాస్తా ఉద్యోగం కోసం విశాఖపట్నం ఆంధ్రా బ్యాంక్ రీజనల్ ఆఫీసులో ఇంటర్వ్యూకి రమ్మని ఉత్తరాలు పంపించారు. బయట జనాలకి చూపులేని వాళ్ళ మీద ఎలాంటి అల్పమైన అభిప్రాయం ఉంటుందో ఆ రోజున నాకు అర్థమైంది. నేను ఇలా ఉద్యోగం తెచ్చుకోవడానికి వెడుతున్నానని మా ఊళ్ళో చెప్పినప్పుడు అందరూ నాకు పిచ్చి పట్టిందనుకున్నారు. వాళ్ళ మాటల్లోనే చెప్పాలంటే, ఒక గుడ్డోడికి ఉద్యోగం వస్తుందా? ఎవరి చెవిలో పువ్వులు పెడుతున్నారా వీళ్ళు? నోరు మూసుకుని అరుగు మీద కూర్చుంటే ఇంట్లో వాళ్ళు ఏదో ఇంత ముద్ద పాడేస్తారు. అది తినేసి ఇంట్లో కూర్చోకుండా ఉద్యోగాల కోసం ఊళ్ళు వెంట తిరగడమేమిటి? వీళ్లకు ఉద్యోగాలు ఎవరిచ్చేస్తారు? అన్ని అవయవాలు బాగున్నవాడికే ఉద్యోగాలు లేవు అని నా ముఖం మీదే మాట్లాడుతుండేవాళ్ళు. ఇలా రాని ఉద్యోగాల కోసం ఊళ్ళు బట్టి తిరగకపోతే బుట్టలల్లడం నేర్చుకుని ఏదో ఒక మూల కూర్చుని పని చేసుకోవచ్చు కదా అని ఇంకొకడు అనేవాడు. ఆంధ్రా బ్యాంకులో నాకు ఉద్యోగ అవకాశం ఎలా దొరికిందో తెలుసుకున్నారు కదా. బ్యాంకులో నా మొట్టమొదటి ఇంటర్వ్యూ ఎలా జరిగిందో చాప్టర్ 15లో చెబుతాను.